శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈ వీడియో మహాశివరాత్రి రోజు నేను పూజ సింపుల్గా ఎలా చేసుకున్నానో మీకు చూపిపోతున్నాను. అయితే ముందుగా నేను నా ఛానల్లో ఏ వీడియో అప్లోడ్ చేయలేదండి, నాకు కుదరలేదు, అందుకే చేయలేదు. అయితే నేను సింపుల్గా హెవీగా కాకుండా ఉపవాసం ఉంటాం కాబట్టి స్వామివారికి సింపుల్గా పూజా విధానం, భక్తితో స్వామివారికి దగ్గరగా ఉండే పూజా విధానం చూపిపోతున్నాను. నా పూజ నేను ఎలా చేసుకుంటానో మా ఇంట్లో చూపిస్తున్నాను. ముందుగా మనము ఎక్కడ స్వామివారికి పూజ పీట పెట్టి పూజ చేసుకుంటామో అక్కడ చేసుకోవడానికి చక్కగా పసుపుతో కానీ ఇట్లా జోగూరుతో కానీ ఎర్రమట్టితో కానీ ఇట్లా అలికి చక్కగా బియ్య పిండితో ముగ్గేసుకోవాలి. పద్మ ముగ్గేసుకోవాలండి. నేను ఎక్కువ పద్మ ముగ్గే వేస్తాను. ఆ ముగ్గు అంటే నాకు చాలా ఇష్టం, బాగుంటుంది వేస్తే పీటకి దేవుడు పీట పెట్టే కాడ. అందుకని నేను ఈ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకుంటాను. అయితే మహాశివరాత్రి రోజు ఉదయాన్నించి సాయంత్రం ఉదయాన్నించి సాయంత్రం వరకు కొంతమంది ఉదయం ఈరోజు ఉదయం నుంచి రేపు ఉదయం వరకు కూడా ఉపవాసం ఉంటారు. మేము కూడా అంతే ఉంటామండి. ఈరోజు ఉదయం నుంచి రేపు మధ్యాహ్నం దాకా ఉపవాసం ఉంటారు. చాలామంది రేపు సాయంత్రం కూడా రెండు రోజులు ఉపవాసం చేస్తుంటారు. అయితే మేమైతే రేపు పది గంటలకల్లా ఉపవాసం జల్లిచ్చేస్తాము. మా ఇంట్లో మా పద్ధతి అది మేము చేసుకుంటాము స్వామివారికి. తర్వాత నేను ఇక్కడ పీట పెట్టుకొని ఒక వైట్ క్లాత్ వేసుకున్నానండి పీట మీద. తర్వాత స్వామివారికి నేను మేము ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రి రోజు అఖండ దీపం పెట్టుకుంటాం మేము. ఈ రెండు రోజులు, ఈ రోజు నుంచి రేపటి వరకు. ఈ అఖండ దీపానికి రెండు పెద్ద ప్రమిదలు తీసుకోవాలి. చక్కగా ముందుగా ముందుగానే కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకొని తర్వాత స్వామివారికి విభూది అంటే ఇష్టం కాబట్టి ఈ బూదితో ఈ బూది కొంచెం రోజు వాటర్ కానీ లేకపోతే మామూలు వాటర్ కానీ వేసి దాంట్లో కొంచెం జవ్వాదేసి కలిపి ఇలా ప్రమిదలకి చక్కగా ఇట్లా పట్టించేసి తర్వాత గంధం కుంకుమలతో బొట్లు పెట్టుకుంటే ఇలా అందంగా వస్తాయండి ప్రమిదలు అనేవి. తర్వాత రెండు ప్రమిదలు పెట్టేదానికి కూడా ఒక ప్లేట్ కూడా సిద్ధం చేసుకోవాలి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని. తర్వాత ఇక్కడ స్వామివారికి అమ్మవారికి గంధంతో కుంకుమతో ఇట్లా బాగా అలంకరించి పెట్టుకోవాలి. మనకాడున్న రుద్రాక్ష మాలలు ఇంకా ఏ మాలలు ఉన్నా కూడా స్వామివారికి ఇట్లా అలంకారం చేసుకొని పువ్వులు పెట్టుకొని అందంగా అలంకారం చేసుకోవాలి. ఈరోజు ఆయనకి ఎంతో ముఖ్యమైన రోజు అండి మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి కోసం మనము ముందుగానే ఇల్లు శుభ్రం చేసుకొని ఒక వారం రోజుల ముందు నుంచే అన్నీ క్లీనింగ్ చేసుకుంటుంటాము. తర్వాత ఆ స్వామివారికి ఎంతో ఇష్టంగా చేసుకునే పూజా విధానం ఇది. తర్వాత ఇక్కడ నేను అమ్మవారి కూడా ఉంటారు కాబట్టి పసుపు కుంకుమ పెట్టుకున్నాను. తర్వాత శివలింగానికి ఒక ప్లేట్లో పెట్టుకొని నందీశ్వరుని కూడా ఒక తమలపాకులో పెట్టుకున్నానండి. తర్వాత స్వాగతం పలికే దీపాలు కూడా పెట్టుకున్నాను. తర్వాత ఈ ప్లేట్ పెట్టుకొని ప్లేట్లో ఐదు పిడికిళ్ళు బియ్యం పోసుకున్నాను. ఈ బియ్యం స్థానంలో వడ్లున్న అదే ధాన్యం అండి, ధాన్యం కూడా పోసుకోవచ్చు. మనకి ధాన్యం దొరకం కాబట్టి బియ్యం పోసుకున్నాను నేను. ఈ బియ్యంలో కొంచెం విభూది, పసుపు, కుంకుమ వేసుకొని మనం ముందుగానే అలంకారం చేసుకున్న ఉన్నాయి కదండి ప్రమిదలు, ఈ రెండు ప్రమిదలు కూడా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడ నువ్వుల నూనె పోసుకోవాలి నిండా. అఖండ దీపానికి ఇలాగే చేసుకోవాలండి. తర్వాత మనకి అఖండ దీపం పెట్టుకునేదానికి ఇలాంటి ఒత్తి ఒకటి దొరకద్ది. ఈ ఒత్తి కానీ ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే చాలా రోజులు ఉంటాయి. ఇంకా నా దగ్గర అయితే ఇంకా రెండు ఒత్తులు ఉన్నాయి. ఇప్పుడైతే ఇది పెట్టుకుంటున్నాను. ఈ ఒత్తి వేసుకొని కొంచెం నానబెట్టుకోవాలండి. మనం అన్ని పువ్వులు అన్నీ అలంకారం చేసుకునే లేక కొంచెం నానద్ది. అప్పుడు మనం వెలిగించినా కూడా బాగా వెలగద్ది అఖండ దీపం అనేది. చక్కగా నేను ఇక్కడ రెండు తమలపాకులు తీసుకుని స్వామివారి నామాలు పెట్టుకున్నాను. ఇంకా అఖండ దీపానికి కూడా పువ్వులతో అలంకరించుకున్నాను. అయితే మేము నిన్నే ఇల్లు శుభ్రం చేసుకున్నాం కాబట్టి ఈరోజు ఉదయాన్నించి మళ్ళీ శుభ్రం చేసుకొని తులసమ్మకు పెట్టుకొని ఇంకా బయట గడప ఇంకా స్టవ్ ఇవన్నీ కూడా అలంకారం చేసుకొని అన్నిటి దగ్గర పూజ చేసుకొని దీపారాధన చేసుకొని వచ్చేటప్పటికి ఈ టైం అయింది నాకు. అందుకే ఇక్కడికి వచ్చేలేకే ఇంకా స్వామివారి కాడికి వచ్చేలేక కొంచెం లేట్ అయింది. అయినా కూడా మనం ఈ రోజంతా ఎప్పుడైనా పూజ చేసుకోవచ్చు స్వామికి అర్ధరాత్రి వరకు. నేను ముందే అభిషేకం చేసేసానండి. అభిషేకం చేసింది నేను వీడియో తీయలేదు, అందుకనే మామూలుగా పూజ చూపిస్తున్నాను. ఇక్కడ నేను దీపాలు పెట్టుకొని దీపారాధన చేసుకొని తర్వాత ఆ దీపాలకు కూడా కుంకుమ, గంధము, అక్షంతలు సమర్పించుకోవాలి. ఇలా సమర్పించుకున్న తర్వాత అప్పుడు అఖండ దీపం వెలిగించుకున్నాను. అఖండ దీపం వెలిగించేది మిస్ అయినట్టుందండి వీడియోలో. ఇంకా అఖండ దీపం కూడా వెలిగించుకొని అఖండ దీపానికి కూడా చక్కగా గంధము, కుంకుమ, అక్షంతలు వేసుకొని పుష్పాలు కూడా పెట్టుకొని నమస్కారం చేసుకోవాలి. దేవుడు మామూలుగా దీపాలు దేవుడైనా దీపమైనా ఒకటే అంటారు. అమ్మవారితో సమానం దీపాలు అంటారు కదా, అందుకే దీపాలకి అక్షంతలు, కుంకుమ, గంధం నమస్కారం చేసుకొని తర్వాత శివలింగానికి కూడా ఇంకా గంధము, కుంకుమ, అక్షింతలు, శ్వేతాక్షింతలు చేసుకున్నానండి నేను. విభూది కొంచెం నెయ్యి వేసి కలుపుకుంటే వైట్గా అక్షింతలు తయారవుతాయి. ఆ అక్షింతలతోనే పూజ చేసుకున్నాను. ఇంకా నందీశ్వరుడికి కూడా అలాగే చేసుకొని తర్వాత తాంబూలం పెట్టుకొని పళ్ళు ఈరోజు ప్రసాదంగా నివేదన చేశాను. ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా తినేవాళ్ళు ఉంటే ప్రసాదాలు కూడా చేసి ఆ ప్రసాదం కూడా తీసుకోవచ్చు. మామూలుగా ఉపవాసం ఉన్నా కూడా ప్రసాదం తీసుకోవచ్చు, కొద్దిగా ప్రసాదం లెక్కలో తీసుకోవచ్చు అంటారు. అయితే నేనేం ప్రసాదం చేయలేదండి, పళ్ళే నివేదన చేశాను. ఈ పళ్ళు కూడా తీసుకోవచ్చు, మేమైతే తీసుకోము, సాయంత్రం తీసుకుంటాము ఉపవాసం. అంటే మేము గుడికి వెళ్ళి వచ్చినాక అప్పుడు ఉపవాసం మొదలుతాము. అక్కడ సా పంతులు గారు ఇంకా మనకి తీర్థం వేస్తాడు కదండి, ఆ తీర్థంతో మనం ఉపవాసం అనేది చేస్తాం కాబట్టి అందుకనే మేమైతే తినము. ఈ పళ్ళు కూడా పిల్లలు ఉంటే తినొచ్చు, లేదంటే మనమే తర్వాత తీసుకోవచ్చు ఉపవాసం అయినాక.
ఇక్కడైతే స్వామివారికి నేను హారతి కూడా ఇచ్చుకున్నానండి. మంగళహారతితో హారతి ఇచ్చుకుంటే చాలా మంచిది. అయితే ఉపవాసం అనేది దేవుడికి దగ్గరగా ఉంటాము అంటారు. అంటే దేవుణ్ణి స్మరించుకుంటూ ఉంటే చాలా మంచిది, మంచి జరగద్ది. మన ఆరోగ్యాలు మనకి మన పిల్లలకి చాలా మంచిది. ఇంట్లో ఉపవాసం చేసిన రోజు ఎలాంటి సమస్యలు, గొడవలు, ఎలాంటి మాటలు మాట్లాడుకోకుండా నిశ్శబ్దంగా మనస్ఫూర్తిగా దేవుణ్ణి కొలుసుకుంటే చాలా చాలా మంచిదండి. నా చిన్న ఈ పూజా విధానం మీకు అందరికీ నచ్చద్దు అనుకుంటున్నాను. నచ్చితే కానీ లైక్ షేర్ షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మీరైతే ఎలా పెట్టుకుంటారు, చేసుకుంటారు పూజా విధానం కామెంట్ చేయండి. ఇక్కడ నేను అక్షింతలేసి స్వామివారి పాదాల మీద నమస్కారం చేసుకున్నానండి. ఎప్పటికీ ప్రతి సంవత్సరం ఇలాగే జరిగేలా చూడు తండ్రి మనస్ఫూర్తిగా అని నన్ను నమస్కారం చేసుకున్నాను. ఇదేనండి ఈరోజు.